ఏడు నక్షత్రములను దేవుని ఏడు ఆత్మలను గలవాడు చెప్పు సంగతులేమనగా. నక్షత్రము అనే మాటకు గత పాఠంలో మనం చెప్పుకుంటూ వస్తున్నాము అండి. కనుక ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము ఇరవై వచనం, ఆ ఏడు సువర్ణ దీపస్తంభముల సంగతి వ్రాయము, ఆ ఏడు నక్షత్రములు ఏడు సంఘములకు దూతలు అనగా ఏడు నక్షత్రములు ఆయన చేతిలో పట్టుకున్నాడు అనగా ఏడు సంఘముల దూతలను ఆయన చేతిలో పట్టుకున్నాడు. ఏడు అనేది సంపూర్ణమైన సంఖ్య అని నేను చెప్పాను కదూ. సార్వత్రిక సంఘాన్ని తన చేతిలో పట్టుకున్నాడు పిల్లరా. ఆయన ఆ సంఘము నక్షత్రం వలె ఉంది అని మనం చదువుతున్నాం. దయచేసి నక్షత్రము అనే మాట మనము ఆలోచిస్తున్నప్పుడు నక్షత్రము చీకటిలో ప్రకాశిస్తుంది. అంధకారమైన చీకటి అయిన ఈ లోకంలో విశ్వాసి నక్షత్రం వలె ప్రకాశించాలి అని దేవుని యొక్క వాక్యం మరొకసారి హెచ్చరిస్తుంది. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, నువ్వు రక్షింపబడ్డావా? నువ్వు రక్షింపబడినట్లయితే ఈ పాప భూలోకంలో మనము నక్షత్రం వలె యేసు ప్రభు వారి కొరకు ప్రకాశించాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. మంచిది. రెండవది ఏమిటి అనగా దేవుని ఏడు ఆత్మలను గలవాడు చెప్పు సంగతులేమనగా. ఏడు ఆత్మలంటే పరిశుద్ధాత్ముడు ఏడు ఆత్మలు అనుకోకూడదు. నేను గత పాఠంలోనే నేను చెప్పాను ఏమిటి అనగా ఏడు ఆత్మలు అనగా ఏడు లక్షణాలు అని నేను గత పాఠంలో చెప్పాను అండి. ఒక బత్తాయి పండు ఉంది. ఈ పండును ఒలిసినట్లయితే ఈ రీతిగా ఉంటుంది. మనం ఒలిస్తే ఈ రీతిగా ఉంటుంది. దీనిని తొనలుగా చేస్తే ఈ రీతిగా తొనలు అవుతుంది. ప్రియులరా, ఇక్కడ అనేక తొనలు పెట్టాను. ఈ తొనలు అవుతుంది. ఈ ఒక్కొక్క తొన ఒక బత్తాయి కాయ కాదు కనుక ఈ తొనలన్నీ కలిపి బత్తాయి కాయ అవుతుంది. బత్తాయి కాయ కానీ బత్తాయి పండు కానీ మీరు ఏదైనా అనండి. అదే రీతిగా పరిశుద్ధాత్ముల్లో కొన్ని ఆత్మలు అనగా కొన్ని లక్షణాలు ఉన్నాయి అనే సత్యాన్ని గమనించాలి. పరిశుద్ధాత్ముడు అనగా ఏడు ఆత్మలు లేక అనేక ఆత్మలు అనే విషయం మీరు అపార్థం చేసుకునవద్దు. పరిశుద్ధాత్ముడు ప్రియులరా, పరిశుద్ధాత్ముడు పుంలింగం. ఈ సత్యాన్ని మర్చిపోకూడదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. చాలా మంది పరిశుద్ధాత్మ నా మీద ఆలింది వచ్చింది అని అంటారు అండి. కనుక Holy Spirit is a masculine gender, he is not a female gender. Holy Spirit is not a neutral gender. Holy Spirit is a masculine gender. ఈ సత్యాన్ని గమనించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను.
యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనం నుంచి పద్నాలుగో వచనం వరకు మీరు గమనించండి. ఈ పన్నెండో వచనంలో గమనిస్తే దేవుడి యొక్క గొప్పతనం రాయబడింది కదా. అల్ఫయు ఒమేగా ఆయన అంతంత గొప్ప దేవుడు ఎక్కడ లేరు అనేది ఇక్కడ మనం గమనించినప్పటికీ చదువుతున్నప్పటికీ ఆయన మనలాంటి వారిని ఎంచుకున్నారు. God chose us. మీరు ఆలోచించాలి, ఆయన మనలాంటి బలహీనులను ఎంచుకొని ఆయన కృప మన పట్ల ఉన్నప్పటికీ కూడా మనం దేవుణ్ణి ఎంచుకుంటున్నాం. ఆలోచించండి, దేవుడి యొక్క కృప కనికరాన్ని మనం గుర్తుపెట్టుకొని మనం జ్ఞాపకం చేసుకుంటున్నామా? ఆలోచించండి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ యెషయా గ్రంథాన్ని అంతా మీరు గమనిస్తే నూట యాభై సంవత్సరాల తర్వాత జరగబోయే దాన్ని ప్రవచిస్తున్నారు. ఈ ప్రవచనంలో మీరు గమనిస్తే కోరేష్ అనే వ్యక్తి ఎవరు ఆధీనంలో ఉన్నారు? జీవం కలిగిన దేవుడు ఆధీనంలో. కోరేష్ అనే వ్యక్తి జీవితంలో దేవుడు ఎందుకు కొరకైతే కోరేష్ని నియమించారో, దేని కొరకైతే ఆయనను ఏర్పాటు చేశారు, దేని కొరకైతే ఆయన అభిషేకించారో అదంతా దేవుడు కోరేష్ ద్వారా దేవుడు చేశారు. ఈరోజు నీ నా జీవితాల్లో మనం గమనించాలి, ఆయన కృపను మనం గుర్తుపెట్టుకుంటాం. He's a mighty God. ఆయన సర్వంతర్యామి అనే దేవుడు, ఆయన సార్వభౌముడైన దేవుడు. అంత గొప్ప దేవుడి యొక్క కృప మన పట్ల ఉందని మనం గ్రహించి గమనిస్తున్నామా, లేకపోతే శ్రమల వైపే చూసుకుంటూ అరటిపండ్లు యాపిళ్ళు తినుకుంటూ మనం కూర్చుంటున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. మీరు ఆలోచించాలి. ఈ వీడియోని చూడండి ఒకసారి. ఈ వీడియోలో మీరు గమనిస్తే రెండు సింహాలు, మీరు ఆలోచించాలి, ఈ రెండు సింహాలు ఏం చేస్తున్నాయి? ఈ రెండు సింహాలు ఆ నది దాటాలి. ఆ నది దాటేటప్పుడు అక్కడ భయంకరంగా ప్రవహిస్తున్నాయి నీళ్లు. ఈ సింహాలు అడవి మృగరాజు, అడవి మృగరాజు, the king of the jungle. ఈ మృగరాజులుగా ఉన్న ఈ సింహాలు నీళ్ల ప్రవాహంలో నీళ్లను చూస్తూ ఉంటే అవి దాటలేవు. కానీ సింహాలు చేసిన పని ఏంటిదనగా, నీళ్లను కాకుండా దేవుడు నన్ను ఇంత కృప కలిగి నన్ను ఇంత శక్తిగా చేశారు. మీరు అన్న జంతువులు కూడా అనుకుంటాయా అని చెప్పి నేను చెప్పే మాట ఒక ఉపమానంగా. అవి ఏమి చేశాయంటే తనను తాను మృగరాజుగా ఉన్నవి ఆ శ్రమల వైపు చూడకుండా వాటి గమ్యం వైపు చూశాయి. ఆ గమ్యం వైపు చూసుకుంటూ అవి దాటగా అవి ఆ శ్రమలని అవి దాటేశాయి. ఈరోజు నేను చెప్పే మాట, నీ ప్రతి అగ్ని లాంటి పరిస్థితుల్లో, నీ ప్రతి శ్రమ లాంటి పరిస్థితుల్లో దేవుడు ఎంత గొప్పవాడని నువ్వు గ్రహించావు, దేవుడు ఎంత శక్తివంతమైన వాడు అనేది గ్రహించాలి.